సదువు సారెడు దందాలు దోసెడు, సర్కారు బడి సారు స్టైలే వేరు. చిన్నారుల కన్నా సిటీల పైనే ప్రేమ ఎక్కువ, బడిలో ఉన్న రియల్ ఎస్టేట్ పైన మక్కువ. గంట కొట్టాక వచ్చి గంట ముందే ఇంటికి. బడిని పట్టించుకునేది ఎవరు, బాగు చేసేది ఎవరు? ఇక సదువు సారెడు బలపాలు దోసాడు అని దాదాపుగా గవర్నమెంట్ టీచర్లు అంతా కూడా, అందరని చెప్పలేము, కొంతమంది గవర్నమెంట్ టీచర్లు ఏంటంటే బడి గంట కొట్టినాక వస్తారు, ఇక టైం చూసుకొని ముందే వెళ్ళిపోతారు. పోయేటప్పుడు వీళ్ళు మ్యాక్సిమం నడుపుతున్నది సిటీలు నడుపుతూ ఉన్నారు. గవర్నమెంట్ సార్ అంటే ఎటు పోడు అని చెప్పి సిటీలు కూడా నమ్మకంగా గవర్నమెంట్ సార్కే కడతారు. అట్లనే వీళ్ళు ఏది పాలసీలు, ఈ ఎల్ఐసి పాలసీ లాంటివి కూడా వీళ్ళని నమ్మే కడతారు జనాలు. మళ్ళీ వీళ్ళు రియల్ ఎస్టేట్ దందాలు కూడా సర్కారు ఉద్యోగులే ఎక్కువ మంది చేస్తున్నటువంటి పరిస్థితి. సదువు సారడు బల్పాలు దోచడు అనే సామెత. ఇప్పుడు వీళ్ళు పిల్లల పైన దృష్టి తక్కువనే ఉంటుంది. ఎప్పుడెప్పుడు బయటికి పోదామా, ఎప్పుడు చిట్టీలు నడుపుకుందామా, ఎప్పుడు రియల్ ఎస్టేట్ దందా చేద్దామా, ఎప్పుడు పాలసీలు కట్టించుకుందామా, ఇదే ఆలోచనలో ఉన్నది. వీళ్ళకు వస్తున్నటువంటి జీతం మాత్రం ప్రభుత్వం నుంచి, వీళ్ళు చేస్తున్న వీళ్ళు చేసే పని మాత్రం వాళ్ళ సొంత లాభం కోసం. మరి విద్యా వ్యవస్థ విద్యా వ్యవస్థ నిజంగా ముఖ్యమంత్రి చాలాసార్లు చెప్పిండు, బడిలో విద్యా ఉపాధ్యాయుల సర్కారు బడిలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల పిల్లలు సర్కారు బడిలో చదివినప్పుడే అక్కడ విద్య అనేది మెరుగుపడుతుంది, దీనికి మీరు అందరూ సిద్ధంగా ఉండాలని చెప్పేసి ముఖ్యమంత్రి చెప్పిండు. ఆయన ఆలోచన ఆచరణలోకి వస్తే మాత్రం ఖచ్చితంగానే బాగుపడుతుంది. కాకపోతే వీళ్ళంతా కూడా అసలు పని వదిలేసి పార్ట్ టైం జాబుల లోపల బిజీ అయిపోతున్నారు. అసలు పని ఏంటిది, బల్లె టీచరు, కానీ వీళ్ళు పార్ట్ టైం పనులు పెట్టుకుంటున్నారు, ఇక ఇన్సూరెన్స్ ఏజెంట్లుగా మారిపోతున్నారు. ఇక మెజారిటీ టీచర్లు పాఠశాలల్లో సిటీల దందా, వాళ్ళ దాంట్లో ఉన్నటువంటి ఆ టీచర్ల దగ్గర కూడా సిటీలు వేయరు అని చెప్పేసి దాంట్లో ఉన్న టీచర్ల దగ్గర కూడా సిటీలు వేస్తున్నటువంటి పరిస్థితి. ఇట్లా ఎవరి అవసరాలు ఎవరి అవసరాల దృష్ట్యా ఎవరు ఏ పని చేసుకున్నా ఎవరికి అవసరం లేదు, కానీ చేసే పని వదిలేసి అది కూడా సర్కారు జీతం తీసుకుంటా వేరే వేరే పనుల మీద నిమగ్నం అయిపోయి ఉన్నారు. ఇక విద్యా వ్యవస్థ మళ్ళా ఎట్లా బాగుపడుతుంది? విద్యా వ్యవస్థ సర్కారు విద్య, అందుకే ప్రైవేట్ స్కూళ్ళు పుట్టగొడుగుల్లో పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తున్నాయి, వాటి లోపల అడ్మిషన్లు పెరుగుతున్నాయి. మొన్న సిద్దిపేటలో ఉన్నటువంటి స్కూల్ లోపల హౌస్ఫుల్ బోర్డు పెట్టేసారు. ఏది సినిమా టాకీస్ లోపల టికెట్లు అయిపోయినట్టుగా ఈ పాఠశాలలో అడ్మిషన్లు పూర్తి అయిపోయినాయి, నెక్స్ట్ ఇయర్కి అడ్మిషన్లు కావాలనుకుంటే అప్లై చేసుకోరని బోర్డు పెట్టారు. అట్లాంటి విప్లవం రావాలి సర్కారు బడుల లోపల. ఇక వీళ్ళు ఇట్లా చేస్తే ఎట్లా? సదువు సారడు దో అట్లా అయిపోయింది.